ఇది తెలుసా? ద్రౌపది వస్త్రాపహరణం జరగకపోతే మహాభారత యుద్ధం జరిగేది కాదు అని తెలిసిన శ్రీకృష్ణుడు ఎందుకు ఆపలేదు? అయితే ఇప్పుడు చెప్తాను వినండి. కౌరవులు మరణించిన తర్వాత హస్తినకు వెళ్ళిన శ్రీకృష్ణుణ్ణి, మాధవ, దుశ్శాసనుడు నా చీర లాగకముందే నన్ను ఎందుకు రక్షించలేదు అని ద్రౌపది శ్రీకృష్ణుని ప్రశ్నించింది. అందుకు బదులుగా శ్రీకృష్ణుడు, దుశ్శాసనుడు నిన్ను నిండు సభలోకి ఈడ్చుకొస్తున్నప్పుడు నువ్వు నీ శక్తిని నమ్ముకున్నావు కానీ నన్ను పిలవలేదు. నిండు సభలో దుశ్శాసనుడు నీ చీర లాగటానికి సిద్ధపడినప్పుడు నీకు సహాయం చేశారని నీ చుట్టుపక్కల ఉన్నవారిని నమ్మావు కానీ నన్ను పిలవలేదు. నీ చుట్టూ ఉన్నవారు సహాయం చేయకపోవడంతో, నీ శరీరంలో ఉన్న శక్తి అంతా నశించిపోవడంతో నువ్వు పోరాడలేని స్థితిలో చివరి ప్రయత్నంగానే నన్ను పిలిచావు. అదే భగవంతుడు నీతోనే ఉన్నాడు అని నమ్మి ముందే నన్ను పిలిచి ఉంటే ఈ అనర్థాలు ఏవి జరిగేవి కాదు కదా అని శ్రీకృష్ణుడు ద్రౌపదితో అన్నాడు. అందరూ చెప్పండి, జై శ్రీకృష్ణ.